అన్న వెనక్కి జరగండి అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు జోహార్, తెలంగాణ మన వీరులకు జోహార్. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జయ జయ హే తెలంగాణ జననీ జయ పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ.
మీ ఫోన్ కొద్దిగా సార్, కొద్ది కొద్ది ఫోన్ వెనక్కి, కొద్ది వెనక్కి పెట్టుకో సార్ ఫోన్. ప్రభాకర్ అన్న స్వామి ఇక్కడ చూడండి, స్వామి అన్న స్వామి ఇక్కడ చూడండి.
అన్న ఇక్కడ జై తెలంగాణ,
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ.
ఏ ఫోన్ నాగనా కొద్దిగా వెనకలే.
అన్న అన్న జైదీ స్వామి.
ఫోటో కనిపిస్తుంది.
ఇప్పుడు ముందు వరుస.
చెప్పడం కానీ ఎన్నో రకాల పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది? తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర పదేళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది. ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్నది ఉండే. మరి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని పెద్దలు ఏదైతే చెప్పినారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేసుకున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు అరవై తొమ్మిది ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా అరవై తొమ్మిది ఉద్యమంలో సారా కృష్ణ, భీమన్పల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కాల్పుల్లో మరి అసలు వాసిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఎన్ని త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ. తెలంగాణ ఈరోజు ఈ పరిపాలన ఎన్ని అబద్ధాలతో, ఎంత అబద్ధాలతో తెలంగాణ ఈరోజు పరిపాలిస్తున్నారు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా మనం టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా
పనిచేసి మళ్ళా ఈ పదేళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి మొట్టమొదట రాజేంద్ర గారు, మావిళ్ళ రాజేంద్ర గారు వారు మాట్లాడితే కోరుతున్నాం. కానీ దయచేసి.